ఇది శంషాబాద్ దగ్గరలో ఉన్న అమ్మపల్లి దేవాలయం. దీన్ని 13వ శతాబ్దంలో చోళులు నిర్మించారు. సీతారామ లక్ష్మణులు 14 సంవత్సరాలు అరణ్యవాసంలో ఉండగా ఈ ప్రాంతంలో కొద్ది కాలం విశ్రాంతి తీసుకున్నారు. అమ్మవారు కొలువై ఉన్న స్థలం కాబట్టి దీన్ని అమ్మపల్లిగా పిలుస్తారు. 13వ శతాబ్దంలో నిర్మించిన గుడి కాబట్టి గుడి కొంచెం పురాతనంగా అయితే మారింది. దీనికి ఇప్పుడు రెనోవేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. పెయింటింగ్స్ అవి కూడా వేస్తున్నారనమాట. ఇక్కడ మనకి సీతారామ లక్ష్మణుల విగ్రహాలే కనిపిస్తాయి. హనుమంతుల వారి విగ్రహం ఉండదు. హనుమంతుల వారు పరిచయం కాకముందు సీతారామ లక్ష్మణులు విశ్రాంతి తీసుకున్న స్థలం కాబట్టి మనకి వారి విగ్రహాలే ఇక్కడ దర్శనమిస్తాయి. దీనిని కోదండ రామాలయంగా పిలుస్తారు. 450 పైగా సినిమా షూటింగులు ఈ దేవాలయంలో ఇంకా కోనేరు దగ్గర అయితే జరిగాయి. ముఖ్యంగా మనకి మురారి సినిమాలో కనిపించే దేవాలయం మొత్తం కూడా షూటింగ్ అంతా కూడా ఈ దేవాలయంలోనే జరిగింది. ఇదే ఇక్కడ కనిపించే కోనేరు. ఈ కోనేరు మెట్ల మీద గుడి దగ్గర చాలా రకాల షూటింగ్స్ అయితే జరిగాయన్నమాట. గుడి అయితే చాలా అందంగా అద్భుతంగా ఉంది.